కలలో పచ్చిమిరపకాయ గ్రీన్ చిల్లీ కనిపిస్తే అర్థం. కలలో పచ్చిమిరపకాయ కనిపించడం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఇది ఒకవైపు ధైర్యం, శక్తి, కొత్త అవకాశాలుకి సంకేతం కాగా, మరోవైపు వాగ్వాదాలు, కోపం, సమస్యలుకి కూడా సూచన కావచ్చు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. శుభప్రదమైన అర్థాలు. తాజా పచ్చిమిరపకాయ కనిపిస్తే ధైర్యం పెరుగుతుంది, కొత్త అవకాశాలు వస్తాయి. పచ్చిమిరపకాయ తింటూ కనిపిస్తే కష్టాలను జయించి విజయాన్ని సాధిస్తారు. మిరపకాయ మొక్కలు, పొలం కనిపిస్తే ఆర్థిక లాభం, కొత్త పనుల ప్రారంభం. అశుభ సూచనలు, జాగ్రత్తలు అవసరం. ఎక్కువ మిరపకాయలు లేదా మసాలా అనిపిస్తే వాగ్వాదాలు, కోపం పెరుగుతాయి. పాడైన లేదా ఎండిపోయిన మిరపకాయ చిన్న సమస్యలు లేదా నిరుత్సాహం. మిరపకాయ కాలిపోతూ కనిపిస్తే సంబంధాలలో చిన్న తగువులు రావచ్చు. మొత్తానికి కలలో పచ్చిమిరపకాయ కనిపించడం శక్తి, ధైర్యం, ఆర్థిక లాభం సూచిస్తుంది. కానీ కోపం, వాగ్వాదాల పట్ల జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.